హాయ్ అండి, మళ్ళీ అయితే సీతాఫలకాయలు అయితే తీసుకొచ్చాను. ఆ రోజు ఒక వన్ వీక్ క్రితం అయితే నేను ఒక సంచి నిండా అయితే సీతాఫలకాయలు అయితే చూపించాను కదా. ఈ రోజు మళ్ళీ సీతాఫలకాయలు అయితే తీసుకొచ్చాను. ఆ రోజు మా బావ వాళ్ళు, అక్క వాళ్ళు పంపించారు. మళ్ళీ ఈ రోజు కూడా ఆ పండ్లు అయిపోయినాయని చెప్పేసరికి మళ్ళీ అయితే పంపించారు. ఇవైతే మేము ఊరికెళ్ళి తెచ్చుకున్నాము, వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మాకోసం అని చెప్పి తీసుకొచ్చారని చెప్పేసి తీసుకొచ్చాను. ఈసారి ఎక్కువ లేవు, తక్కువనే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే సీతాఫలకాయలు బాగా ఇష్టం, నేను ఎక్కువ తింటానని చెప్పేసి నా కోసం అని చెప్పేసి తీసుకొచ్చారు. తెంపుకుని అయితే ముందే తెంపుకొని తీసుకొచ్చి పెట్టారు ఇంట్లో. వాళ్ళ చేను దగ్గర, వాళ్ళకు పొలం దగ్గరే గుట్ట ఉంటుంది, అక్కడ దగ్గర ఉంటుంది, కాయలు బాగా దొరుకుతాయని చెప్పేసి తెంపుకొని అయితే వచ్చారు. వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, మళ్ళీ నా కోసం అని చెప్పేసి కొన్ని అయితే తెంపుకొని అయితే పక్కనైతే పెట్టారు, తీసుకొచ్చానండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి కదా సీతాఫలకాయలు. నాకైతే చాలా ఇష్టం అండి. ఈ సీతాఫలకాయలు ఎక్కువ తింటే కోల్డ్ అవుతుంది అంటారు కదా, కోల్డ్ అయినా సరే నేనైతే అట్లే తినేస్తాను. నాకు అంత ఇష్టం సీతాఫలకాయలు అంటే. ఎంతైనా ఇవి మన సీజన్లో, ఈ సీజన్లో తప్ప మళ్ళీ ఎప్పుడు దొరకవు. ఇంకోటి కెమికల్స్ వాడిని పండేదని ఉందంటే ఇదే పండండి. దొరికితే మాత్రం తప్పకుండా అయితే తినండి.